Hello my dear YouTube family members, welcome to mom with yassu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన వీడియోస్ని చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఈరోజు నేనైతే రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద నాటుకోడి పులుసు కదండి, కానీ కొద్దిగా చేంజ్ చేసి రాగి ముద్ద అలానే ఫామ్ చికెన్తో ఇగురు చేస్తున్నా. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి 1 kg chicken తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని అయితే పెట్టుకుని దీంట్లోకి ఆయిల్ని వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న 3 ఆనియన్స్ అలానే 4 వరకు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని ఆయిల్లోకి అయితే వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా కుక్ అవడం కోసం అయితే నేను మూతను పెట్టుకుంటున్నాను. ఇవి కుక్ అయ్యే లోపల మనం దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. 1 ఇంచ్ వరకు అల్లం, అలానే 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు, కొద్దిగా సోంపు, అలాగే 1 స్పూన్ వరకు జీలకర్రను, అలాగే 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసుకుని ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత దీనికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా వాటర్ వేసుకుంటే గసగసాలు అనేవి నలగవు, అందుకని తర్వాత మాత్రమే వాటర్ వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తని పేస్ట్లు అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపుగా మన ఆనియన్స్ అనేవి చాలా వరకు కుక్ అయిపోయినాయి. ఇంకొక నిమిషం పాటు కలుపుకుంటూ కుక్ చేసుకుంటే ఈ ఆనియన్స్ అనేవి మొత్తంగా ఉడికిపోతాయి. వీడియోలో చూసారు కదా, ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దానిని కూడా వేసేసుకుని కలుపుకుంటూ అయితే మనం వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలా అనేది అడుగు పట్టకుండా మంచిగా ఫ్రై అవుతుంది. అప్పుడైతే మనకి కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాని అంతటిని దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి చికెన్కి ఎంతైతే కారం పడుతుందో అంతవరకు అయితే కారాన్ని యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడు కారం ఉప్పు అనేవి కొద్దిగా ఎక్కువనే పడతాయి, చూసుకుని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలా అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనికోసం నాకైతే మినిమం 2 మినిట్స్ టైం పట్టింది. తర్వాత దీంట్లోకి వాటర్ని వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ అనేది తక్కువగానే పడుతుంది. తర్వాత మూతను పెట్టి విజిల్ పెట్టి క్లోజ్ చేసుకోవాలి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం కుక్కర్ని కూల్ అవ్వనివ్వాలి. తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే మన కర్రీ అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం టేస్ట్ అనేది చెక్ చేసుకుని ఏదైనా సరిపోకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్ గా కొత్తిమీర వేసుకుని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు రాగి ముద్ద ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రైస్ ని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని రైస్ కుక్ చేసుకోవడం కోసం ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి.
నేను రైస్ ఒక కప్పు తీసుకున్నాను. అదే కప్పుతో 4 కప్స్ అయితే వాటర్ వేసుకుంటున్నానండి. నేను రేషన్ రైస్ తీసుకోవట్లేదు, నార్మల్గా ఇంట్లో కుక్ చేసుకునే రైస్ని తీసుకుంటున్నాను. అందుకని 4 కప్స్ వేసుకున్నాను. రేషన్ రైస్ అయితే 2.5 వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ మరిగిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని అలాగే నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకుని అయితే మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మనకి రైస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. వీడియోలో చూసినట్లయితే రైస్ అనేది చాలా మెత్తగా కుక్ అయింది కదండి. ఇప్పుడు దీన్ని అంతా ఈక్వల్గా చేసుకుని రాగి పిండి తీసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు అయితే రాగి పిండిని తీసుకున్నాను. కలపకుండా మనం మూత అనేది పెట్టుకోవాలి. రాగి పిండి వేసుకున్న తర్వాత కలుపుకున్నట్లయితే పిండి అనేది ఉండలు ఉండలుగా అయిపోతుంది. అందుకని కలపకుండా అయితే అట్టే పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసుకుని అంతా కలుపుకోవాలండి. అప్పుడైతే రైస్ అనేది రాగి పిండితో బాగా మిక్స్ అయిపోతుంది. చూసారుగా చాలా బాగా కలిసిపోయింది కదా. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మన రాగి ముద్ద అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసుకున్న ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత దానిని ప్లేట్లోకి వేసుకుంటే చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీనిని ముందుగా చేసుకుని పెట్టుకున్న చికెన్ కర్రీతో లెమన్ వేసుకుని తింటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టైం అయితే రేషన్ రైస్తో కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు నా దగ్గర లేక నేను నార్మల్ రైస్తో అయితే చేశాను. నెక్స్ట్ టైం చేసినప్పుడు వీడియో తీసి తప్పకుండా అది కూడా పోస్ట్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.